రైట్, అది రౌస్ అవెన్యూ కోర్టులో సిబిఐ పిటిషన్ దాఖలు చేసింది. ఎమ్మెల్సీ కవితను తమ విచారణకు అనుమతి ఇవ్వాలి అంటూ అనుమతి ఇవ్వాలి అంటూ కూడా కోరడం జరిగింది. సో రౌస్ అవెన్యూ కోర్టులో ఎప్పుడు విచారణకు వచ్చే అవకాశం ఉంది ఈ పిటిషన్ పై తెలుసుకుందాం. మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఎప్పుడు కోర్టులో విచారణకు వచ్చే అవకాశం ఉంది పిటిషన్ పై?
ఎస్ సౌజన్య, ప్రస్తుతానికి సిబిఐ తమ పిటిషన్ను రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో జడ్జి కావేరీ బవేజా ముందు మూవ్ చేశారు. సో దీనికి సంబంధించి ఈ రోజైతే ఛాన్సెస్ తక్కువగానే కనిపిస్తున్నాయి. మరి రేపు లేదంటే సండే ఉంది కాబట్టి, లేదంటే మండే, ఎందుకంటే సోమవారం రోజున ప్రత్యేకంగా కవిత బెయిల్ ఆర్డర్ పైన ఇప్పటికే ఏదైతే నిన్న జరిగినటువంటి వాదనల సందర్భంగా ఆ తీర్పును రిజర్వ్ చేశారు. సోమవారం ఉదయం పదిన్నర గంటలకు బెయిల్ పైన ఆర్డర్ కూడా ఇవ్వాల్సి ఉంది. సో దానికంటే ముందే సిబిఐ పిటిషన్ పైన విచారణ జరిగే అవకాశం కనిపిస్తుంది. సిబిఐ మాత్రం స్పష్టంగా అంటే ఏదైతే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కవితకు గతంలోనే నోటీసులు ఇచ్చారు. వాస్తవానికి ఈడీ అరెస్ట్ చేయడానికంటే ముందే సిబిఐ నోటీసులు ఇచ్చి ఉంది. కానీ ఆ సమయంలో ఈడీ అరెస్ట్ కూడా చేసింది. సో ఈ పరిస్థితుల్లో సిబిఐ విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు విచారణ జరపాలి అనే విషయాన్ని కూడా కోర్టు ముందు స్పష్టం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత జడ్జి దీనికి సంబంధించినటువంటి తను ఎటువంటి ఆర్డర్ ఇస్తారనేది కూడా కొంత కీలకంగా ఉంటుంది. వాస్తవానికి గతంలో ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి వాళ్ళను అటు సిబిఐ ప్రశ్నించింది. సేమ్ ఇదే విధానంలో అంటే కోర్టు ఒకే కోర్టు అటు సిబిఐకి కానీ ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి కానీ ఈ రెండు దర్యాప్తు సంస్థలను ఒకే కోర్టు విచారణ జరుపుతుంది ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి. సో జడ్జి కావేరి బవేజానే ఈ రెండు దర్యాప్తు సంస్థలకు సంబంధించినటువంటి పిటిషన్లు పరిశీలిస్తుంది కాబట్టి సో గతంలో కూడా గతంలో ఉన్నటువంటి జడ్జి సైతం పలుసార్లు సిబిఐ కస్టడీలో ఉన్నటువంటి లేదంటే రిమాండ్లో ఉన్నటువంటి నిందితులకు ఈడీకి అనుమతి ఇచ్చారు విచారణ జరిపేందుకు. ఈడీ కస్టడీలో ఉండి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి నిందితులకు సిబిఐ విచారించేందుకు కూడా పర్మిషన్ ఇచ్చినటువంటి పరిస్థితులను చూసాము. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కవితను సిబిఐ విచారణ జరిపే అవకాశం ఉంది. అయితే సిబిఐ కోరుతున్నటువంటి విధానం అయితే కవితను నేరుగా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందనేది సిబిఐ కోరుతుంది. మరి నేరుగా జైలుకు వెళ్ళి విచారణ జరుపుతారా లేదంటే తమ కస్టడీలోకి తీసుకుంటారా అనేది కూడా ఎప్పుడైతే ఆర్డర్ వస్తుందో ఆర్డర్ తర్వాతే స్పష్టత రానుంది. సో మొత్తానికైతే ఎల్లుండి కవిత బెయిల్ ఆర్డర్ వచ్చేటటువంటి సందర్భంలో ఇప్పుడు సిబిఐ వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా కవితకు అనుకూలంగా ఏదైనా జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా బ్రేక్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే సిబిఐ ఇప్పటికే పిటిషన్ వేసింది. సో దానికి అనుగుణంగా సిబిఐ కవితను విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని దర్యాప్తు సంస్థలు కోర్టు ముందుకు తీసుకెళ్లే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సౌజన్య.
ఎస్ రాజు, ఇంతకు ముందు member of Bar Council of India Vishnuvardhan Reddy గారితో మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పిన దాని ప్రకారం చూస్తే ఖచ్చితంగా కోర్టు సిబిఐ విచారణకు అనుమతి ఇచ్చే అవకాశమే ఉంది అని కూడా ఆయన చెప్పడం చూసాం. అంటే స్పెషల్ మెన్షన్స్ ఏమన్నా యాడ్ ఆన్ చేసే అవకాశం ఉందా కోర్టు విచారణకు అనుమతినిస్తూ?
ఎస్, అంటే ప్రస్తుతము ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ MLC Kavitha ను అరెస్ట్ చేసిన తర్వాత పది రోజుల పాటు వాళ్ళ కస్టడీలో ఉంచుకున్నారు. సో ఆ తర్వాత జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతున్నప్పుడే దర్యాప్తు సంస్థలు ఒక స్టేట్మెంట్ ఇస్తాయి, జడ్జి ముందు ఆ విషయాన్ని పెట్టాయి. అంటే మాకు ఫర్దర్గా ఏదైతే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదైనా విచారణ జరపాల్సి వస్తే, ఇంట్రాగేషన్ చేయాల్సి వస్తే మళ్ళీ అటు ఎమ్మెల్సీ Kavithaను తమ కస్టడీ తీసుకునేందుకు పిటిషన్ వేస్తాము, ఖచ్చితంగా ఈ విషయాన్ని కూడా పరిశీలించాలని చెప్పి ప్రతిసారి కూడా ఎవరిని అరెస్ట్ చేసినటువంటి సందర్భం కానీ లేదంటే కోర్టులో ప్రొడ్యూస్ చేసినటువంటి సందర్భంలో కానీ దర్యాప్తు సంస్థలు తమ పిటిషన్లో ఈ లైన్ను పేర్కొంటాయి. అంటే ఏమాత్రం అవకాశం ఉన్నా సరే లేదంటే అవసరం ఏర్పడ్డా సరే వెంటనే మళ్ళీ జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి వాళ్ళను తమ కస్టడీలోకి తీసుకొని విచారణ జరిపేందుకు వాళ్ళు ముందే దీన్ని మూవ్ చేసి ఉంటారు. సో దానికి అనుగుణంగానే అటు ఢిల్లీ లిక్కర్ కేసు సిబిఐ విచారణ జరుపుతుంది, మరోవైపు ఈడీ విచారణ జరుపుతుంది. సో దానికి అందులో భాగంగానే ఇప్పుడు సిబిఐ అడిగింది కాబట్టి సో ఖచ్చితంగా సిబిఐకి అనుమతిస్తారు. కానీ అనుమతి ఇచ్చేటటువంటి సమయంలో కొన్ని కండిషన్స్ పెట్టొచ్చు. అంటే ముందుగా ఏదైతే ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు కాబట్టి తీహార్ జైల్లోనే విచారణ జరపండి అని కానీ, లేదంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీకు ఉన్నటువంటి ఏదైతే డౌట్స్ ఉన్నాయో వాటిపైన విచారణ జరుపుకోవచ్చు అనే ఛాన్సెస్ ఇస్తారు. సో ఏదైనా కోర్టు తీసుకునేటటువంటి నిర్ణయం పైనే ఆధారపడి ఉంటుంది. సో కోర్టు మరి రేపు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేదే కీలకంగా ఉంటుంది. సో ఈ కంటిన్యూస్లో సోమవారం వచ్చే కవిత ఏదైతే బెయిల్ ఆర్డర్ ఉందో ఆ బెయిల్ ఆర్డర్ పైన కూడా ఖచ్చితంగా దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ బెయిల్ ఒకవేళ సిబిఐ గనక కవితను విచారించేందుకు అనుమతిస్తే ఆ రోజు కవితకు వ్యతిరేకంగానే ఆర్డర్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఇప్పుడు దర్యాప్తు సంస్థలు దూకుడు పెంచాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈడీ ఒకవైపు కవితను అరెస్ట్ చేశాక ఇంట్రాగేషన్ చేశాయి పది రోజుల పాటు. ఆ తర్వాత వెంటనే అంటే పదిహేనవ తేదీన కవితను అరెస్ట్ చేస్తే ఇరవై ఒకటవ తేదీన అటు కేజ్రీవాల్ను అరెస్ట్ చేసింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్. సో ఇప్పుడు సిబిఐ మళ్ళీ కవితను విచారణ జరిపేందుకు కోరుతుంది. సో అదే సమయంలో జ్యుడిషియల్ రిమాండ్లో ప్రస్తుతం ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ను సైతం సిబిఐ విచారణ కోరే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఇక కొంత కీలక పరిణామాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి.